Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఓల్డ్ శారీ తోటి లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది సింపుల్గా చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసరికి శారీ అన్నమాట. శారీలో ఇక్కడ మనకి ఈ పింక్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో ఇది పళ్ళు అన్నమాట. పళ్ళుని మనం విడిగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే పళ్ళుని కావాలంటే బాడీకి యూస్ చేసుకోవచ్చు, లేదు మొత్తం ఒకే కలర్లో ఫ్రాక్ ఉండాలి అనుకుంటే మొత్తం గ్రీన్ కలర్ది యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ఈ పళ్ళునైతే సపరేట్ చేసుకుని బాడీకి యూస్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఓకే, పళ్ళుని తీసేసిన తర్వాత శారీకి టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి కదా, ఒక సైడ్ బార్డర్ని అయితే తీసేస్తున్నానండి. ఫాల్ ఉన్న వైపున బార్డర్ తీయకుండా పై వైపు బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ని కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ బార్డర్ని మనం కింద అటాచ్ చేయొచ్చు. ఓకే, ఈ బార్డర్ని అయితే ఇక్కడ నేను కట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఈ మిగిలినటువంటి క్లాత్ ఏదైతే శారీ క్లాత్ ఉందో, శారీ క్లాత్ నుంచి మనం పెట్టే హ్యాండ్ డిజైన్స్ బట్టి మనం ఈ క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను హ్యాండ్స్కి ఫ్లాట్ పఫ్ ఇస్తున్నానండి, దానికోసం అన్నట్టు ఒక ఎయిటీ పాయింట్స్ వరకు క్లాత్ని కట్ చేస్తున్నాను అనమాట. ఓకే, మనము విడిగా ఎయిటీ పాయింట్స్ తీసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ని మనం బాటమ్ కోసం యూస్ చేసుకోవచ్చండి, ఫ్రాక్లో బాటమ్ కోసము. ఓకే, ఫస్ట్ అయితే మనం బాడీని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. బాడీ కోసం వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. ఈ వన్ మీటర్ లైనింగ్ని ఫస్ట్ ఒక నిలువు ఫోల్డింగ్ వేసేసుకుని తర్వాత ఇలా అడ్డంగా తిప్పేసుకుని ఇంకొక ఫోల్డ్ చేయాలన్నమాట. అంటే ఒకేసారి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేస్తాయి అన్నమాట బాడీ పార్ట్స్. ఓకేనా, ఒక మీటర్ లైనింగ్ అనేది ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుందండి బాడీ కోసము. ఇక్కడ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్ లెంత్ వచ్చేసి యాభై ఆరు ఇంచులు, చెస్ట్ రౌండ్ ముప్పై, వేస్ట్ రౌండ్ ఇరవై ఆరు, అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసరికి పద్నాలుగు అండి. హ్యాండ్ లెంత్ ఏమో ఐదున్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ ఏమో తొమ్మిది ఇంచులు, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఐదు ఇంచులు, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. ఇవి మీ సైజుని బట్టి నేను చెప్పే మెథడ్లో మీ కొలతలను బట్టి మీరు ఫాలో అయ్యారంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మనం డబల్ ఫోల్డ్ చేసుకున్నాం కదా లైనింగ్ని. ఫస్ట్ అయితే మనం చివర ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, మీరు ఆ వీడియోని ఫాలో అయ్యి కూడా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. బాడీ లెంత్ వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా పద్నాలుగు ఇంచులకి మనకి పై వైపున కింది వైపున కుట్టు కోసం ఒక వన్ ఇంచ్ కలుపుకొని పదిహేను ఇంచుల పొడవు ఇక్కడ నేను నేను ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే మీరు బాడీ పొడవు బాగా హైట్ లా ఉన్న వాళ్ళు అనుకోండి ఎగ్జాక్ట్ పదిహేను ఇంచుల బాడీ పొడవు తీసుకోవచ్చు. మీడియం సైజ్ వాళ్ళకైతే పద్నాలుగు ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలిపితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు షోల్డర్ వచ్చేసరికి ఆరు ఇంచులు అయితే మార్క్ చేస్తున్నానండి. ఒకవేళ మరీ చిన్నపిల్లల లాంటి వాళ్ళకైతే ఐదున్నర ఇంచుల షోల్డర్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు చంక డౌన్ కోసం కూడా సేమ్ అదే ఆరు ఇంచులను అయితే మార్క్ చేసుకోవాలి.
ఈ చంక డౌన్ ఆరు ఇంచులు పెట్టిన దగ్గర ఒక లైన్ డ్రా చేసేయండి. దానిపైన మీరు చెస్ట్ లూజ్ని ఇవ్వచ్చు. ఓకే, ఇక్కడైతే నేను చూపించిన విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసరికి ముప్పై ఇంచులు కదా, ముప్పై ఇంచులలో నాలుగో భాగం అంటే ఏడున్నర ఇంచులని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేయండి చెస్ట్ లైన్ పైన. స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా రెండు ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను, ఒకటిన్నర ఇంచులు కూడా మార్క్ చేయొచ్చు. తర్వాత నడుము లూజ్ అండి, నడుము లూజ్ వచ్చి ఇరవై ఆరు ఇంచులు. ఇరవై ఆరు ఇంచులలో నాలుగో భాగం అంటే మీరు టేప్ని ఇలా ఫోల్డ్ చేసైనా సరే మీకు కరెక్ట్ మెజర్మెంట్ తెలియకపోతే నాలుగో భాగానికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆరున్నర ఇంచులు వచ్చింది కదా, ఆరున్నర ఇంచులని ఇలా క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము బాడీకి డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఒక వన్ ఇంచు స్టిచ్చింగ్కి పై వైపున చెస్ట్ దగ్గర రెండు ఇంచులు వదిలాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చులు, ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ లైన్స్ని అయితే కలిపేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ ఎడ్జ్ల వైపు వచ్చేసరికి ఫిట్టింగ్ కరెక్ట్గా రావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలండి. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది ఫ్రాక్స్కి. తర్వాత ఆర్మ్ హోల్ డ్రా చేయాలి. ఇక్కడ ఏంటంటే మనకి చెస్ట్ లూజ్ తక్కువ కదా, షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాము. కానీ ఇక్కడ మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ తిరగాలి అని అంటే ఈ చంక డౌన్ దగ్గర వచ్చేసరికి కొంచెం లోపలికి తీయాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్ షేప్ వస్తుంది అనమాట. ముఖ్యంగా బిగినర్స్ కోసం చెప్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని పైన ఏదైతే మనకి షోల్డర్ మార్కింగ్ ఉందో అక్కడ నుంచి క్రాస్గా లోపలికి లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది అనమాట. ఓకే, ఇలా సింపుల్గా చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి, చంక రౌండ్ అనమాట. ఇది అర్థమైందని అనుకుంటున్నానండి నేను. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. చూడండి, మీకు చెప్తున్నాను ఇక్కడ నేను పద్నాలుగు ఇంచులు మొత్తం చంక రౌండ్ మనకు కావాలి. క్లాత్ ఫోల్డ్ మీద ఉంటుంది కాబట్టి పద్నాలుగు ఇంచుల్లో సగం ఏడు రావాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ చంక రౌండ్ లైన్కి కొంచెం లోపలికి టేప్ని పెట్టి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఏడు ఇంచులు వచ్చేసింది. ఏడు ఇంచులకి ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ అవ్వకుండా చూసుకోండి. తర్వాత నెక్ విడ్త్ వచ్చేసరికి రెండున్నర ఇంచులు. అలాగే నెక్ డీప్ అండి, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఆరు ఇంచులు అనమాట. కొంచెం పెద్ద పిల్లలకైతే ఆరున్నర ఏడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగా పొడవుగా ఉండే వాళ్ళకి. బ్యాక్ నెక్ వచ్చేసరికి ఐదు ఇంచులు పెట్టాను. నెక్ అనేది డీప్స్ మన చాయిస్ అండి, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా బాక్స్ లాగా డ్రా చేసాం కదా. బ్యాక్ నెక్ వచ్చేసి సింపుల్గా ఇలా రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇలా లీఫ్ ప్యాటర్న్లో డ్రా చేస్తున్నాను. ఓకే, లీఫ్ నెక్ అంటారండి దీనిని.
ఇంతే. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నాము అన్న దగ్గర స్కిప్ చేసేసి కట్ చేయడమే కదా అని స్కిప్ చేయకండి, మళ్ళీ మీకు అర్థం అవ్వదు. ఫస్ట్ మనం చిన్నగా ఉన్న నెక్ అంటే బ్యాక్ నెక్ చిన్నది పెట్టాను కదా నేను, ఆ బ్యాక్ నెక్ దగ్గర నుంచి కట్ చేశాను అనమాట. మీరు అది చూడలేదనుకోండి, మొత్తానికి ఫ్రంట్ నెక్ కట్ చేస్తే ఆ ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఒకే నెక్ వస్తుంది అనమాట. అలాంటివి గమనించుకుంటూ ఉండాలి బిగినర్స్ అయితే. స్పీడ్గా అయిపోవాలని స్పీడ్ స్పీడ్గా ఆ వీడియోని అంతా స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి ఏం అర్థం అవ్వదు. ఇలా బ్యాక్ నెక్ తోటి కట్ చేసాం కదా, ఇప్పుడు ఒక లోపల ఉన్న ఒక ఒక బాడీ పార్ట్ని అయితే తీసేయండి. అంటే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ నెక్ని బేస్ చేసి కట్ చేసాం కాబట్టి ఒక దాన్ని సపరేట్ చేసుకుంటే అది మనకి బ్యాక్ పార్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ ఉంది కదా, ఈ ఫ్రంట్కి ఇక్కడ లీఫ్ నెక్ మనం డ్రా చేసుకున్నాం చూడండి, దీనిని కూడా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసరికి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కొంచెం లోతు తీయాలండి. ఆల్రెడీ మనం స్టార్టింగ్లోనే కొంచెం లోపలికి ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ ఇచ్చాం కాబట్టి లైట్గా తీస్తున్నాము ఇలా. ఓకే, ఇంతే. మనకి ఒకే కటింగ్లో బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేసాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇక్కడ మనము బాడీ పార్ట్స్ని కట్ చేసాం కదా, ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కట్ చేయడం కోసం క్లాత్ ఫస్ట్ మనకు ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, మనము బాడీని కట్ చేసినప్పుడు ఆ ఫోల్డింగ్ని డబుల్ వేయాలన్నమాట. అంటే మనకి టూ హ్యాండ్స్ రావాలి కాబట్టి నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి చూపెడుతున్నాను. ఫస్ట్ ఇలా ఒక ఫోల్డింగ్ మీద ఉంది, దీనిని ఇలా డబల్ వేస్తున్నాను అంతే. చివరి ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు అని చెప్పుకున్నాం కదా, ఒక వన్ ఇంచు స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా కలుపుకొని ఆరున్నర ఇంచుల పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ యొక్క చంక డౌన్ కోసము రెండున్నర ఇంచులు, చిన్న సైజే కదండి ఇది, థర్టీ ఇంచెసే కాబట్టి రెండున్నర ఇంచులు సరిపోతుంది అనమాట చంక డౌను, సారీ హ్యాండ్ యొక్క చంక డౌను. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ ఇందాక మనం బ్యాక్ పార్ట్ చెక్ చేసుకున్నప్పుడు ఏడించులు వచ్చింది కదా, అదే ఏడించులని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైన్ మీదకి క్రాస్గా చూసుకోవాలి. ఓకే, అలాగే హ్యాండ్ యొక్క చివరి లూజు తొమ్మిది ఇంచులండి. తొమ్మిది ఇంచుల్లో సగం నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసుకుని ఈ చంక లూజ్ మార్కింగ్కి క్రాస్గా కలపండి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న హ్యాండ్ రౌండ్ షేప్ కరువు షేప్ వచ్చేసి మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయినట్టే. ఈ రౌండ్స్ ఇవన్నీ కూడా కొంచెం ప్రాక్టీస్ చేయాలండి బిగినర్స్ అయితే మాత్రము. ఈ హ్యాండ్ డౌన్ కరువు షేప్లు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేటివి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మొత్తం చెక్ చేసినట్లయితే మీకు అన్ని వీడియోస్ వస్తాయండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుంటున్నాము. లైనింగ్ పార్ట్ కట్ చేసాం కదా బాడీకి, ఇప్పుడు ఒరిజినల్ అనమాట. ముందుగా మనం శారీ నుంచి సపరేట్ చేసుకున్న ఈ పళ్ళు పార్టును చూసారా, దీనిని ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసేసి మనం ముందు కట్ చేసుకున్నటువంటి బాడీ పార్ట్ ఉంది కదా లైనింగ్, ఈ లైనింగ్ని అయితే క్లాత్ మీద పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. నేను ఈ బార్డర్స్ని అయితే ఫ్రంట్లో చిన్న సింపుల్ డిజైన్కి వాడదామన్నట్టు బార్డర్స్ నేను చేయట్లేదు. ఇలా ఎక్సెస్ లైనింగ్ పార్ట్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్సెస్ ఉండేలాగా పెట్టుకోవాలి. పెట్టేసి కట్ చేసుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు బిగినర్స్ అయితే మాత్రం చక్కగా ఇంట్లో ఉంటూనే నేర్చుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటాయి. అలాగే మీరు సరిగా మీకు వస్తుందా రాదో అని చెప్పేసి భయపడుతూ ఉండిపోకుండా ట్రై చేయండి. మీరంటూ అసలు ట్రై చేస్తేనే మీకు అది వస్తుందా లేదనేది అర్థమవుతుంది. ట్రై చేస్తూ ఉంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా. చాలామంది ట్రై చేయకుండానే అది చెప్పండి, ఇది చెప్పండి, ఇలా చెప్పండి, అలా చెప్పండి అని అడుగుతూ ఉంటారు కదా, అలా ఎప్పటికీ రాదండి. మనం ఓన్గా ట్రై చేస్తేనే మనకు అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. మనం ఇందాక సపరేట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ కోసం అన్నట్టు క్లాత్. దీనికి వచ్చేసి ఫ్లాట్ పఫ్ అనమాట ఇది. దానికోసం నేను తొమ్మిది ఇంచుల పొడవు ఉండేలాగా మార్క్ చేసుకుంటున్నాను. అంటే లైనింగ్ క్లాత్ ఎంత మనము ఎగ్జాక్ట్ ఐదున్నరకు ఒక వన్ ఇంచు కలుపుకుని హ్యాండ్ పొడవు ఆరున్నర ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ పైన ఇది మనము కుచ్చులు పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి తొమ్మిది ఇంచుల పొడవు అనేది తీసుకుని మనం కట్ చేసుకున్న క్లాత్ ఎంత వెడల్పు ఉందో ఆ వెడల్పుకి కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, మీకు ఇది ఎంత లెంత్ ఉందనేది కూడా చూపిస్తానండి నేను. ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే చూడండి, నలభై మూడు ఇంచుల వరకు ఈ క్లాత్ అనేది ఉందన్నమాట. మనము ఆ లైనింగ్ హ్యాండ్ ఏదైతే ఉందో దాని మీద ప్లీట్స్ వేసి కుట్టడానికి కరెక్ట్గా సరిపోయేలాగా తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు మనము ఇదిగోండి లైనింగ్ వచ్చేసి పింక్ ఉందండి, ఒరిజినల్ వచ్చేసి గ్రీన్ అనమాట. నేను ఇంకా సపరేట్గా తీసుకోలేదులేండి. ఇప్పుడు వచ్చేసి మనము బాటమ్ యొక్క ఒరిజినల్ని ఎలాగా మనకు కావాల్సిన లెంత్కి కట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. మనం ఇందాక వేరుగా కట్ చేసుకున్నటువంటి బాటమ్ పార్ట్ కోసం పెట్టుకున్న ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దీనిని మీకు ఎన్ని మడతలు వీలైతే అన్ని మడతలు ఫోల్డ్ చేసుకోండి. అంటే ఏం లేదు, మనం శారీని ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో సేమ్ అలానే నాలుగు మడతలు లేదా ఎనిమిది మడతల మీద ఫోల్డ్ చేసుకోండి. ఎన్ని మడతలైనా ఇబ్బంది ఏమీ లేదు. చూడండి, ఇక్కడ నేనైతే నాలుగు మడతల మీద నీట్గా ఫోల్డ్ వేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేశానండి. మనకి కట్ చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. ఇలా ఎన్ని మడతలు వీలైతే అన్ని మడతలు వేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు మనం లెంత్ మార్క్ చేసుకోవడం కోసము మనము పై బార్డర్ని కట్ చేసుకున్నాం కదండి. ఈ బార్డర్ ఎన్ని ఇంచెస్ ఉందో మనం ముందుగా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కింద అటాచ్ చేస్తాం కాబట్టి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసరికి ఇది కరెక్ట్గా మూడు ఇంచులు ఉందన్నమాట. ఎక్సెస్ క్లాత్ మనకి ఫోల్డింగ్ కుట్టేసేటప్పుడు వెళ్ళిపోతుంది అనమాట ఫోల్డింగ్లోకి, కాబట్టి మూడు ఇంచులు అనేది మనకి యాడ్ అవుతుందన్నమాట కింద బాటమ్కి. ఈ మూడు ఇంచులు మనం జాయింట్ వేస్తాం కాబట్టి తగ్గించుకుని మనం మార్క్ చేసుకోవాలన్నమాట క్లాత్ పైన. ఇలా వస్తుందన్నమాట డబుల్ బార్డరు. ఓకే, ఇప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మన ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ అంటే బాడీ టు బాటమ్ లెంత్ వచ్చేసి యాభై ఆరు ఇంచులు మనకి కావాలి. ఈ యాభై ఆరు ఇంచులలో మనం ఆల్రెడీ బాడీ ఎగ్జాక్ట్ లెంత్ పద్నాలుగు ఇంచులను పెట్టేసుకున్నాం కాబట్టి మూడు ఇంచులు ఈ బార్డర్ ఉంది కాబట్టి మొత్తం మనకి ఎంత వస్తుంది, పదిహేడు ఇంచుల పొడవు అనేది మనకు ఫ్రాక్ కంప్లీట్ అయ్యేసరికి యాడ్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ పదిహేడు ఇంచులని తగ్గించేసి అంటే ఈ బార్డర్ చివరిని ఇలా పదిహేడు ఇంచుల టేప్ని పెట్టేసుకోండి. ఇలా లెంత్ వైజ్ మనం మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి యాభై ఆరు ఇంచులు ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా యాభై ఆరు ఇంచులు. ఈ యాభై ఆరు ఇంచులకి మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే బాడీకి బాటమ్ని జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వెళ్తుంది కదా కుట్లోకి, కాబట్టి యాభై ఆరున్నర ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేస్తున్నాను. మీకు కావలసిన లెంత్ని బట్టి సేమ్ ఇదే మెథడ్లో మార్క్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్స్ట్రా బార్డర్ యాడ్ చేయడం లేదు అని అంటే కరెక్ట్గా బాడీ లెంత్ ఎంత ఉందో అంత తగ్గించేసి బాటమ్ లెంత్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, ఇంతేనండి బాటమ్ కటింగ్. ఇప్పుడు బాటమ్ యొక్క లైనింగ్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము.
ఓకే, ఇప్పుడు వచ్చేసి బాటమ్ యొక్క లైనింగ్ అండి. ఇది బాటమ్ యొక్క లైనింగ్ వచ్చేసి రెండు మీటర్ల క్రేప్ లైనింగ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. కాటన్ లైనింగ్ అయితే మనకి బాడీకి అంటు పెట్టుకున్నట్టు వస్తుందండి. ఈ క్రేప్ అనుకోండి కొంచెం ఫ్లఫీగా వస్తుంది అనమాట. అందుకోసం రెండు మీటర్ల క్లాత్ తీసుకున్నాను. ఈ రెండు మీటర్ల క్లాత్ని ఒక్క ఫోల్డింగ్ చేశాను అనమాట. ఓకే, దీన్ని మళ్ళీ ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేస్తున్నాను. అంటే మీరు కావాలంటే అంబ్రెల్లా కటింగ్ కూడా చేసుకోవచ్చు, కుచ్చులు కూడా పెట్టుకోవచ్చు అండి. కానీ ఇక్కడ ఏంటంటే నేను క్రాస్ కటింగ్ వేస్తున్నాను అనమాట. శారీ పట్టి కూడా వస్తుంది చూసారా, ఆ మోడల్లో వేయడం కోసం నాలుగు మడతల మీద ఫోల్డ్ చేశాను. అంటే ఎక్కువ గేర్ వస్తుంది, పైన నడుము మనకు ఎంత కావాలో అంతే వస్తుంది అనమాట. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసరికి బాడీ లెంత్ పద్నాలుగు ఇంచులు తీసేసాం కదండి. ఆ పద్నాలుగు ఇంచులు తీసి మనకి ఫ్రాక్ లెంత్ యాభై ఆరు ఇంచులు అని చెప్పుకున్నాం కదా. లైనింగ్ వచ్చేసరికి ఒక రెండు మూడు ఇంచులు తక్కువ తీసుకోవాలి. అంటే యాభై ఆరు ఇంచులలో మనము ఒక రెండు ఇంచులు తగ్గిస్తే యాభై నాలుగు వస్తుంది కదా. యాభై రెండు మూడు ఇంచులు తగ్గించుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. మూడు నాలుగు ఇంచులు తగ్గించినా కూడా నష్టం ఏం లేదనమాట. ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నాను. బాటమ్ లెంత్ యాభై నాలుగు ఇంచులు పెట్టేసి ఉంచానమాట. ఇక్కడ లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. ఆ ఎక్సెస్ ఏదైతే ఉందో యాక్చువల్గా దాన్ని ఫోల్డ్ చేయాలి, కానీ వీడియోలో నేను మర్చిపోయి కట్ చేసేసానండి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. మిస్టేక్లు అనేటివి ఎవరికైనా వస్తాయండి, ఎంత సీనియర్లకైనా కూడా మిస్టేక్స్ వస్తాయి. మిస్టేక్లు వస్తున్నాయి కదా అని మనం అక్కడే ఆగిపోకూడదు అనమాట. ఓకే, నడుము లూజ్ వచ్చేసరికి ఇరవై ఆరు ఇంచులు కదా, మీకు గుర్తుంచుకోండి. బాడీ కట్ చేసినప్పుడు ఇరవై ఆరు ఇంచుల్లో సగం ఆరున్నర ఇంచులు పెట్టాం కదా, గుర్తుంది కదా మీకు. ఇప్పుడు ఆ ఆరున్నర ఇంచులలో మనం ఇక్కడ సగం పెట్టుకోవాలి, లేదా ఇరవై ఆరు ఇంచులలో ఎనిమిదో భాగం పెట్టుకున్నా సరిపోతుంది. ఇరవై ఆరు ఇంచులలో నాలుగో భాగం ఏదైతే వస్తుందో దాంట్లో హాఫ్ పెట్టినా సరిపోతుంది అనమాట.
ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు ఏదైతే మనం పెట్టుకుంటామో ఆరున్నరలో సగం మూడు పావు ఇంచులని ఎగ్జాక్ట్గా నడుము లూజ్ మార్క్ చేస్తున్నానండి. ఇంకా మనకి సైడ్ మనము బాడీ కట్ చేసినప్పుడు రెండు ఇంచులు పెట్టాను చూడండి ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం, అదంతా ఇక్కడ యాడ్ అవ్వాలి కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. పీసెస్ జాయింట్ చేయడానికి ఏమో హాఫ్ ఇంచు కుట్లోకి వెళ్తుంది, ఇంకొక వన్ ఇంచు ఖర్చులకు యాడ్ అవుతుంది అన్నట్టు పెట్టాను. కొంచెం ఎక్కువ తీసుకున్నా నష్టమేమీ లేదండి, కావాలంటే అక్కడక్కడ కుచ్చు వేయచ్చు. అలాగే కింది వైపున కూడా ఆపోజిట్ వైపు నుంచి లోపల వైపుకి సేమ్ మూడు పావు ఇంచులు స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర పెట్టేసుకుని ఈ రెండు మార్కింగ్లని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. సేమ్ మనకి ఇది శారీ పెట్టికోట్స్ ఏవైతే ఉంటాయో అదే కటింగ్ అనమాట. ఓకే, మీకు అర్థం అవ్వకపోతే చెప్పండి, క్లియర్గా ఇంకొక వీడియోలో ఓన్లీ ఇది ఒక్కటే ఎలా చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. చూడండి, మర్చిపోయి ఏదైతే నేను ఫోల్డింగ్ కోసం వదిలానో ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను అనమాట. పర్వాలేదులేండి, దానివల్ల లైనింగ్ క్లాత్ లెంత్ తగ్గుతుంది అంతే, ఒరిజినల్ క్లాత్ అయితే ఏం అవ్వదు. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనము క్రాస్ కట్ చేసిన వైపు ఇలా కొంచెం లైట్గా రౌండ్ షేప్ ఇవ్వాలండి, వెడల్పు ఎక్కువ ఉన్న వైపు, నడుము వైపు కాదు, కింది వైపు ఉంటుంది కదా, కింది వైపున మార్క్ చేసుకోవాలి. ఇలా వస్తుందన్నమాట మనకి. పై వైపున వెడల్పు తక్కువ ఉండేది నడుము దగ్గరకు వస్తుంది, వెడల్పు ఎక్కువ ఉండేది కింది వైపు వస్తుంది అనమాట. ఇంతేనండి, ఈ ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది బాటమ్ యొక్క లైనింగ్, బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్.
ఇది వచ్చేసరికి హ్యాండ్స్, హ్యాండ్స్ యొక్క లైనింగ్ అనమాట. ఇది body parts. Okay friends, thanks for watching. Bye.